ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to ManamTV. ManamTV ఉన్నది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. సో ఈ ముక్కు మీద కోపం ఉన్న ఈ మహిళ పేరు అస్తా సింగ్. ఒక్కసారి అసలు ఆవిడ ఏం మాట్లాడిందో విందాం. ఒక్కసారి నాకైతే నిజం చెప్తున్నా, ఆడదేనా అనిపించింది ఒక రకం, లిటరల్ చెప్తున్నా. నేను మహిళ అంటే చాలా గౌరవిస్తా, అలాంటిది ఒక బ్యాంకు ఉద్యోగి ప్లేస్లో ఉండి ఏం మాట్లాడిందో ఒకసారి వినండి.
Mind your language. It's over. क्या है तुम अपने पति को समझाओ यार। मैं उनको बोल रही हूँ, मैंने इनकी लैंग्वेज के लिए बोला, इनकी लैंग्वेज कोई गलत नहीं। मैंने सिर्फ बहन बोला था, सिर्फ बहन। मैंने वहाँ पे कैमरा अगर हो, अगर उसमें सुनाई दे तो सुन लो यार। कह रहे तू मेरी लैंग्वेज नहीं सुधार पाएगी, ऐसे की तैसे कर लेंगे साले। समझ में ठाकुर हूँ मैं, रुक जाइए, रुक जाइए, रुक जाइए। ठाकुर हूँ, बकचोदी मत करना मेरे साथ।
మే ఠాగూర్ హూ అంట. ఠాగూర్ అయితే ఏంటి? ఠాగూర్ అయితే వీడు పని చేయదా? హెచ్డిఎఫ్సి బ్యాంకు యూపీలోని కాన్పూర్లో జరిగింది ఈ ఘటన. నేను ఠాగూర్ని అని చెప్పి ఒక కస్టమర్ పైన రెచ్చిపోతుంది ఈ మహిళ అస్తా సింగ్. ఎందుకు వచ్చినావు నువ్వు? పనిచేయడానికి కదా వచ్చింది. ఒక కస్టమర్తో వస్తే డబ్బులు వేసుకోవడం, డబ్బులు తీసుకోవడం, డ్రా చేసుకోవడం కాదు కదా, వాళ్ళకి కొంచెం మర్యాద ఇవ్వడం అనేది నేర్చుకోవాలి. నీకు బ్యాంక్ ట్రైనింగ్లో నేను ఆ పొజిషన్లో కూర్చోబెట్టి నీకు ఆ బ్యాంక్ ట్రైనింగ్లో ఇదే నేర్పిర్రా? ఏమనుకుంటున్నావు అసలు నువ్వు? నువ్వు ఠాగూర్ అయితే ఏంటి? సరే, ఠాగూర్కి ఏం చరిత్ర ఉన్న వాళ్ళ కులాలకి మతాలకి భారతదేశంలో ఇప్పటిదాకా నేను ఏపీ తెలంగాణలో అనుకున్నా ఏంటి ఈ క్యాస్ట్లు పిచ్చి, ఇప్పుడు యూపీలో కూడా ఉందా? నాకు నిజం చెప్తున్నా, ఈ ఘటనతో నాకు చాలా క్రిస్టల్ క్లియర్గా అర్థమైంది. మే ఠాగూర్ అని చాలా కరాఖండిగా మాట్లాడుతుంది. ఏ ఠాగూర్లు పనిచేయరా? ఠాగూర్లు ఆనందన్ రా? ఒక భూస్వామ్య చారిత్రక బిరుదు అది ఠాగూర్ అనే పేరు. నార్త్ ఇండియాలో వాళ్ళని ఓబీసీలుగా పరిగణిస్తారు, అవునా? ఇంకేమన్నా వాళ్ళకి ఏమన్నా కొమ్ములు ఉంటాయా? నేను ఏ క్యాస్ట్కి ఏ కమ్యూనిటీకి వ్యతిరేకం కాదు, కానీ నువ్వు ప్రొఫెషనల్గా ఉండాల్సిన వర్క్ ప్లేస్లో నువ్వు నేను ఠాగూర్ని, నేను రెడ్డిని, నేను చౌదరిని అంటే నీకు నువ్వు అక్కడ పనిచేయాల్సిందేంటి? నువ్వు ఒక వర్కర్, నువ్వు హెచ్డిఎఫ్సి బ్యాంక్లో వర్క్ చేస్తున్నావు, నీ డెసిగ్నేషన్ ఏదైనా కావచ్చు. ఒక కస్టమర్ ఉంటేనే నీ బ్యాంక్ నడుస్తుంది, నీకు జీతం వస్తాయి, అంతేనా? ఇంకేమైనా ఉందా? సో ఈ అస్తా సింగ్ చేసిన రప్చరు నిజంగా దేశవ్యాప్తంగా ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అస్తా సింగ్ గురించి మీరేమనుకుంటున్నారు? మస్ట్ కామెంట్ చేయండి.